పోటీలో కలుసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నా యొక్క వందనములు. మన విద్యాశాఖ మంత్రి గారు గౌరవనీయులు, మన ముఖ్యమంత్రి వర్యులు, మీరు బాగా చదువుకోవాలి, పెద్ద స్థాయిలో ఉండాలని కూడా కోరుకుంటున్నారు. అదే కాకుండా ఈరోజు దేశం పట్ల గౌరవ కలిగించి దేశం భక్తి మీకందరికీ మాకందరూ కూడా ఉండాలి. ప్రతి ఒక్క పిల్లలకి కూడా దేశం భక్తి అని ఉంటేనే చాలా ఎదగుతాము. ఎందుకు చెప్తున్నానంటే తల్లి గర్భంలో ఉండేటప్పుడు తల్లి ఎన్నో కనులు కలలు కని తల్లి మిమ్మల్ని అంతా కనుతారు. కనిన తర్వాత అట్లా అట్లా కొంచెం కొంచెం నడిచేటప్పుడు పిల్లల ముందర ఒక ఐదారు వస్తువులు వేస్తున్నారు. తెలివితేటలు ఎట్లా ఉంది మనం చూడాలి. కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చాలా అది ఒక ఆశ. ఎక్కువగా తల్లి గారికే మన కూతురు ఏం వస్తువు ఎత్తుకుంటుంది అని ముందర పెడతారు. కావాలంటే పెన్ను ఎత్తుకుంటారు, కూరగాయలు ఎత్తుకుంటారు, సిజర్ ఎత్తుకుంటారు, కత్తిరి ఎత్తుకుంటారు, అది మీకు కూడా తెలిసిందే. కానీ ఈ నైపుణ్య పోటీలో కలుసుకున్న మీ తెలివితేటలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. గెలిచిన గెలిచినారే, గెలిచి లేని వాళ్ళు కూడా వాళ్ళు కూడా నా యొక్క కూడా నమస్కారములు. ప్రతి ఒక్క విషయంలో ఒక పట్టుదలని ఉండాలి. నేను కూడా చేతి పని అయితే నాకు చాలా ఇష్టము. నేను టైలరింగ్ నేర్చుకున్నాను బాబు బాలభవన్లో. అప్పుడు నాకు ఇరవై రెండు వయసు. పద్దెనిమిది వయసులో నేను టైలరింగ్కి పోయాను. వయసు లేదమ్మా, ఒక ఇరవై రెండు ఇవ్వ ఉండాలి అన్నారు. మళ్ళీ నన్ను నాకు తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత నన్ను చేర్చుకున్నారు హెచ్ఎం గారు. నాకు పట్టుదల, చేతి పని అయితే చాలా నాకు ఇష్టము. కటింగ్ నేర్చుకున్నాను. చాలామందికి బ్లౌజ్ కుట్టించే ఒక ధైర్యం అని ఉండాలి. నేను సంతపెట్టుకో అప్పుడు నేను పోయేటప్పుడు బాగా వయసు పిల్లగా ఉన్నాను కాబట్టి నన్ను ఒక ఇద్దరు ముగ్గురు తరుముకున్నారు.
తరుముకునే లోపల నాతో పాటు మంచి మనకు మంచి స్నేహం ఒకటి కావాలి. మన పక్కన ఉండే వాళ్ళు బాగుంటేనే వాళ్ళతో మనం పోతే మనకు కూడా ఒక గౌరవం ఉంటుంది. కానీ నా పక్కన ఉండే వాళ్ళు కొంచెం సరిలేదు కాబట్టి నన్ను కూడా అట్లా వాళ్ళు అనుకున్నారు ఏమో, తరుముకున్నారు. తరుముకున్న తర్వాత నేను ఒక హోటల్లో వెళ్ళిపోయినాను, మన ఊర్లోనే. మళ్ళా మనం భయపెడితే ఇది అవ్వదు అనుకొని బయట వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇద్దరు నన్ను వెనకాలే వచ్చారు. వెనకాల వచ్చే లోపల నేను వంగి ఏం చేశానంటే రెండు చేతిలో మట్టి ఎత్తుకున్నాను. మట్టి ఎత్తుకొని వాళ్ళ కంట్లు వేసేసినాను. ఇది నిజమే, నేను అబద్ధాలు చెప్పడం లేదు. ఆడపిల్ల అంటే ధైర్యం ఉండాలి. పెరిగి పరిగెత్తినామంటే మన వెనకాలనే పరిగెత్తుకొని వస్తారు. ధైర్యంగా ఉండండి, మంచిగా చదువుకోండి. ఏమన్నా ఒక పొరపాటు అయితే కూడా టీచర్కి చెప్పండి, ఇంట్లో పెద్దలకు చెప్పండి, భయపడొద్దండి. మన ఎడ్యుకేషన్ మన మినిస్టరు మన లోకేష్ బాబు మన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా చదువుకున్న పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి కూడా మంచి భోజనం ఇస్తున్నారు. ఏ ప్రభుత్వం చేయలేనిది మన తెలుగుదేశం ప్రభుత్వము చేస్తుంది. చదువులో మీరు శ్రద్ధగా ఉండి మంచిగా చదువుకోవాలి. తల్లి తండ్రి పేరు మీరు నిలబెట్టాలి, చదువుకున్న గది పేరు కూడా మీరు నిలబెట్టాలని కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
విన్ అయినటువంటి అంటే గెలుపొందినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఇక్కడికి రావడం వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటిదాకా బాగా శ్రమపడి అనేక రకాలైనటువంటి మీ ప్రదర్శనలన్నీ ఇచ్చారు. వాటన్నిటిని నేను కూడా చాలా వరకు చూ చూడడం జరిగింది. ఇక్కడ టైం మీకు కొంతమంది దూరం వెళ్ళాలనుకునే ఉద్దేశంతో ఎక్కువ మేము మాట్లాడేది కొంతమందిని ఒకరిద్దరికి ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. కాబట్టి రెడీగా ఉండండి. అంటే ఈ నైపుణ్యం ఉన్నప్పుడు మాత్రమే భారతదేశం నైపుణ్య భారతదేశంగా తయారవుతుంది. నైపుణ్యం లేకపోతే భారతదేశములో నైపుణ్యం తగ్గుతుంది. తద్వారా భారతదేశం అటువంటిది వెనకబడేటటువంటి అవకాశం ఉంటుంది. అలా ఉండకూడదనే భారత ప్రభుత్వం ఈ జాతీయ నూతన విద్యా విధానంలో ఈ వొకేషనల్ కోర్స్ అటువంటి వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. కాబట్టి దాంట్లో మీరందరూ పాల్గొన్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, గెలుపోవటంలో ఏమైనా కావచ్చు, మీరు గెలిచి ఉండొచ్చు, లేదంటే గెలవకపోవచ్చు. గెలిచినా ఓడినా పాల్గొన్నటువంటి పాల్గొనడమే మహాభాగ్యం. కాబట్టి మీరు పాల్గొన్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. కాబట్టి గెలుపోవటంతో పక్కన పెట్టి మీరు స్పోర్ట్గా తీసుకోండి. మళ్ళా గెలిచినటువంటి వాళ్ళు పద్నాలుగో తారీఖు స్టేట్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా గెలుపొందుతారు మీరు. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా నేను అంటే పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష తరపున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నా.
Name is Y Dilip. I am studying tenth class. My school name is Z P H S Kandur, Somal Mandal, Chittoor district. This project name is Mesh Network Topology. Mesh Network Topology is a structure of the database. In all compounds they add. There are two types of topologies, physical and local topologies. This by materials required.
Materials materials required: thermocol, com- computer, C P U, keyboard, rainbow light, L E D, jumper wire, Monitor.
Monitor. Thank you.
Thank you. And he explained in English. This is useful for mathematical and logical experiments. అన్నిటికీ ఒకటే, అన్నిటికీ ఒక్కొక్క ఒకటి ఒక్కొక్క కనెక్షన్ కాకుండా అన్నిటికీ ఒకే కనెక్షన్ తో ఇది పనిచేస్తుంది. దీనివల్ల టైం అండ్ కరెంట్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. ఇదే మా project.
My school choose one choice, that is a beauty and wellness, and then I go to tell uh, some beauty and wellness. Beauty and wellness is a skill. In a, uh, I think I would like to say something to you all. Uh, in a class there is so many students. Each stu- each children have so many knowledges, so the teachers do not deserve them because of each children has so many different knowledges. So that's why who has a knowledge in skill, they will be grown up in future, they will be stand their legs on in future. And my project and my model is, I choose that one is a manicure and pedicure. And what is this manicure and pedicure is, we see that office life works eh, for elders, they are feeling like so many stress and they are feeling some irritations. We, uh, according to this manicure and pedicure, who one come to do this manicure and pedicure, we treat the client is very, uh, very respectly, and uh, we have to cooperate that client because of the client skin is uh, sensitive or anything else. We have to treat the client is uh, good, and they will be client is also in ours like good. And uh,
సో దాదాపు అన్ని పాఠశాలల నుంచి ఎక్కడైతే వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయో అక్కడి నుంచి అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి మీకు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది మనకి ఏదో ఒక స్కిల్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, దాన్ని మనం పెంపొందించుకోవాలి. అలా అందుకే మనకి వొకేషనల్గా కొన్ని పాఠశాలలు సెలెక్ట్ చేసి కొన్ని కోర్సెస్లో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో కొన్ని ట్రేడ్స్, నైన్ ట్రేడ్స్ అనేది మన పాఠశాలల్లో ఉన్నాయి. అందులో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాటిని మీరు ఎంచుకొని దాంట్లో ఇంకా మరింతగా మీరు రాణిస్తే తద్వారా మీకు చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరికీ ఉద్యోగ అవకాశాలు అనేది కష్టంగా ఉంటుంది. సో అలాంటి సందర్భంలో మనమే మీరు కానీ బాగా స్కిల్ అనేది డెవలప్ చేసుకుంటే మీరే పది మందికి ఉపాధి అవకాశాలని కల్పించవచ్చు. సో అలా సమాజ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంట్రా అంటే, మీకున్నటువంటి ఏదైతే స్కిల్ ఉందో దాని మీద ఇంకా అవగాహన పెంచుకొని ఇంట్రెస్ట్తో కానీ మీరు చేసినట్లయితే భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సో thank you అనండి.
ఇంతటి గొప్ప స్థాయి ఇంతటి గొప్ప టాలెంట్ మనలో ఉన్నందుకు, మన మనలో ఇంత గొప్ప కళను మనం పెంపొందించుకుంటున్నందుకు మన టీచర్స్ అందరికీ మనం ఎంతో రుణపడి ఉండాలి. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడి ఉంటారు. వాళ్ళందరికీ ఫలితం దక్కకపోవచ్చు, కానీ ఏం బాధపడద్దండి. ఈసారి కాకపోతే ఇంకొకసారి తెచ్చుకోవచ్చు. కానీ కాన్ఫిడెన్స్ అనేది మనలో ఎప్పుడూ అలాగే ఉండాలి. మా ప్రాజెక్ట్ చేయడానికి మేము నే నే నా పేరు లోకరంజన్, నా ఫ్రెండ్ మౌనీష్ అండ్ హేమ్ చరణ్. మా ప్రాజెక్ట్ మేము మెయిన్ మా నా ప్రాజెక్ట్ని ప్రిపేర్ చేసింది మేము ముగ్గురు. Thank you.